హాయ్ అండి. ఒక మంచి విషయం చెప్తాను ఈరోజు మీతో పంచుకుంటాను. మనం కుటుంబం కోసం ఏం చేయాలంటే, కుటుంబం ఆరోగ్యంగా ఉండాలి అంటే కుటుంబ వ్యవస్థ బలంగా ఉండాలి. తల్లిదండ్రులు తమ పిల్లలకు కొంత టైం ఇవ్వాలి. వాళ్ళ కోసం కొంత టైం కేటాయించాలి. ఒక్క పూటైనా అందరం కలిసి భోంచేయాలి. దీనివల్ల అందరిలో కలివిడితనం వస్తుంది. మంచి చెడులు మాట్లాడుకుంటారు. ఆరోగ్యం గురించి కూడా చర్చించుకుంటారు. మనం ఏ దాయాదులో అనారోగ్యం పాలైనప్పుడు పలకరింపులకు వెళ్తాం కదా! ఏం పర్వాలేదని వాళ్ళకి ధైర్యం చెప్తాం. అక్కడితో ఆ విషయాన్ని మర్చిపోతాం. కానీ వస్తూ వస్తూ ఆ రుగ్మత అంటే అనారోగ్యం మనకు కూడా వస్తే ఎలా బాబోయ్ అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. వాళ్ళు మనము ఒకే దాయాదులం కాబట్టి ఇద్దరి జన్యుమూలాలు ఒకే రకమైనవైనప్పుడు మనం కూడా డేంజర్ జోన్‌లో ఉన్నట్టు గుర్తుపెట్టుకోవాలి. ఇంటి పెద్ద అలవాట్లు కుటుంబం మొత్తాన్ని ప్రభావితం చేస్తాయండి. వంటింట్లో, నట్టింట్లో సిగరెట్లు కాల్చే పెద్ద మనిషి ధూమపానానికి దూరంగా ఉండమని తన పిల్లలకు చెప్పగలుగుతాడా? అస్సలు చెప్పలేడు. రోజు తాగి తూగుతూ ఇంటికొచ్చే తండ్రి మద్యం జోలికి వెళ్ళొద్దని కుటుంబ సభ్యులకు చెప్పగలుగుతాడా? అస్సలు గట్టిగా చెప్పనే చెప్పలేడు. అదే నాన్న, అమ్మ టంచన్‌గా ప్రతిరోజు వాకింగ్‌కెళ్తున్నారనుకోండి, పిల్లలకు కూడా అలవాటవుతుంది. వాళ్ళు కూడా మేము కూడా వాకింగ్‌కొస్తామని వస్తారు. జిమ్ చేయొచ్చు, వాకింగ్ చేయొచ్చు. ఇలా అన్నీ మంచి మంచి హెల్త్ పరంగా మంచి చిట్కాలు అన్నీ పిల్లలకు కూడా అర్థమయ్యేలా వివరిస్తూ వాళ్ళని పెంచుకుంటూ వస్తే మన కుటుంబం బావుంటుంది. కుటుంబ వ్యవస్థ బావుంటుంది. మన వంశవృక్షం వృద్ధిలోకొస్తుంది. మన పిల్లలు బావుంటే మనం బావుంటాం కదండీ! ముఖ్యంగా మన అలవాట్లను బట్టి మన పిల్లలు కూడా మంచి అలవాట్లు నేర్చుకుంటారు. ఏమంటారు? Thank you. మంచి మాటే చెప్పాను కదా! Thank you.